మార్చుకొని వస్తే మీ దగ్గర ఉండే కేసు వస్తాయి, మీ ఇష్టం ఏమైనా రాస్తారు, ఇంకా మీకు తగినట్లు రాసుకుంటారు. వెళ్ళినాక డ్రెస్సింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఆ పస్ అంతా రావడంతో ఆయన మళ్ళీ
ముప్పై తేదీ చేశాను మీడియాలో చెప్పారు కదా, మమ్మల్ని ఇరవై తొమ్మిది చేశారు, మేము ముప్పై తేదీ డిశ్చార్జ్ చేశారా?
ముప్పై తేదీ నేను డిశ్చార్జ్ చెప్పిండేదండి. ముప్పై తేదీ మీకు నేను చెప్పినానా అండి బయటకు వెళ్ళి చేయించుకోండి అని, బయటకు వెళ్ళి స్కానింగ్
ఏమని చెప్పాలండి? ఏది
మేము first
చేయించుకోండి ఎందుకు చెప్పలేదు?
ఏంటికి రాయించారండి మళ్ళీ బయట వెళ్ళి తెచ్చుకోకుంటే?
first question madam, ఫస్ట్ క్వశ్చన్, మీరు ఇరవై తొమ్మిదో తేదీ డిశ్చార్జ్ చేశారా, ముప్పై తేదీ డిశ్చార్జ్ చేశారా?
ముప్పై తేదీ నేను డిశ్చార్జ్ చెప్పిండేది అంతా చేసిండేది కూడా
చెప్పినేది
మమ్మల్ని ఎప్పుడు
ముప్పై తేదీ.
వద్దు, చెప్పినేది వద్దు,
పంపించారు మీరు? మమ్మల్ని ఇంటికి ఎప్పుడు పంపించారు?
మిమ్మల్ని నేను ఫాలో అప్ చేయలేదా? ముప్పయో తేదీ
చెప్పినే
అవన్నీ వద్దు మేడం,
సాయంత్రం నేను వచ్చినప్పుడు
మా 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 ఫాలోఅప్ ఎవరు చేయరు.
మీరు మేము అడిగేదానికి జవాబు చెప్పండి.
కాదు, నేను కూడా అడగాల కదా.
మీరు ఎన్నో తేదీ మమ్మల్ని పంపించారు?
ఫస్ట్ మేము అడిగేది చెప్పండి.
కాదమ్మా, నిన్ను నేను వచ్చి
మాకు అది ఒక్కటి చెప్పండి. మీరు
ఫాలో
చూడలేదా ముప్పయో తేదీ?
మేడం,
చెప్పు.
యాడికి
ఒక్క నిమిషం ఉండాలా మేడం?
ఎక్స్రే అబ్డమన్ నువ్వు అడిగితే నేను చేయించానమ్మా.
మా మేడం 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 ఒక్క నిమిషం. మీరు నన్ను ట్వంటీ నైన్త్ డిశ్చార్జ్ చేశారు, థర్టీ ఎయిత్ డిశ్చార్జ్ చేశారు.
థర్టీ ఎయిత్ నేను చెప్పిండేది బొమ్మని ఇరవై
మమ్మల్ని
చెప్పిండేది కాదు,
నేను చెప్పేది అంతే.
పంపించింది ఎప్పుడు? మిమ్మల్ని మమ్మల్ని
చెప్పిండేది కాదు. ఎప్పుడు పంపించారు,
మీరు చెప్తే మీ వాళ్ళు ఎట్లా డిశ్చార్జ్ చేస్తారు?
మమ్మల్ని ఎప్పుడు పంపించారు మీరు? మాకు అది ఒక్కటి చెప్పాలి.
ఎప్పుడు పంపించారు?
మీరు థర్టీ ఎయిత్ డిశ్చార్జ్ చేయకుండా
ముప్పై ఎనిమిది తేదీ పంపించారా, ఇరవై తొమ్మిది తేదీ పంపించారా? మమ్మల్ని ముప్పై తేదీ డిశ్చార్జ్ చేస్తారా మమ్మల్ని?
ముప్పయో తేదీ కాదమ్మా, ఎక్స్రే అబ్డమన్ నువ్వు అడిగావా?
మరి మరి డిశ్చార్జ్ సమ్మరీ
అవన్నీ వద్దు, మా అవి మాట్లాడవద్దు మీరు.
నేను అడిగా.
మమ్మల్ని డిశ్చార్జ్ ఎప్పుడు చేశారు అది ఒక్కటి చెప్పాలి మాకు.
మీరే అప్పుడు నేను ఎందుకు మాట్లాడతానండి? ఇప్పుడు నేను అడిగిన దానికి కూడా
మాకు మాకు జవాబు
మేము చెప్తాం,
చెప్పాలి కదా.
చెప్పాలి. అది మేము అన్ని చెప్తాం, మాకు అడిగింది మీరు చెప్పాలి ముందు.
ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఫస్ట్ మీరు చెప్పండి, మీరు చెప్పండి ఫస్ట్, మేము అడిగేదాన్ని మీరు చెప్పండి.
మీరు జవాబు చెప్పాలి, మళ్ళీ మేము ఏ అడిగినా చెప్తాం.
నేను చెప్పినాను కదా, చెప్పాక కూడా మీరు
ఏమని
అంటే
అడిగితే నేను ఏం చెప్పాలి?
ఏమని ముప్పై తేదీ పంపించారా మీరు?
ఎప్పుడు పంపించారు మమ్మల్ని? మీరు ఎప్పుడు పంపించారు?
ముప్పై తేదీ డిశ్చార్జ్ చేసి పంపించారా?
ముప్పై పంపించారా, ఇరవై తొమ్మిది పంపించారా?
మరి డిశ్చార్జ్ సమ్మరీ ఏంటి? ఇరవై తొమ్మిదో తేదీ మా చేతికి ఎలా వచ్చింది?
ఇరవై తొమ్మిది ఎందుకు పంపించారు? ముప్పై ఏడు రాశారు మీరు.
మా చేతికి ఇరవై తొమ్మిదో తేదీ ఎలా వచ్చింది?
ఎవరిని ఫ్రాడ్ చేస్తామని రాశారు మీరు? ఇది ఎందుకు చేశారు?
ఫ్రాడ్ చేసేది ఏమి లేదు
ఏంటి
ఫ్రాడే,
బాబు.
ఏంటి రాశారు మళ్ళా?
ప్రాణాలతో
మీకు ఫ్రాడ్ చేస్తే మాకేమొస్తుంది?
అవి ఏంటి చేసినారు మళ్ళీ?
ప్రాణాలతో ఆడుకున్నారు మేడం మీరు.
మీరు ముప్పై తేదీ డిశ్చార్జ్ అని రాసుకొని ఇరవై తొమ్మిది ఏంటి పంపించారు?
నేను రెండు వే కాదు, రెండు
నాకు అది ఒక్కటే
మీరు ప్రాణాలతో
రెండు వేలు
చెప్పాలి మీరు.
ఆడుకున్నారు, మీరు ప్రాణంతో, నిండు ప్రాణంతో
అది ఒక్కటే చెప్పాలి మీరు.
ఎందుకు
ఎవరిని చంపాలని మీరు చేశారు?
ఆడుకున్నారు.
మీకు
ఆడుకుంటున్నాం బాబు?
ఎందుకు
పిల్లలు లేరా?
ఆ రోజు కూడా వచ్చి నీతో కూడా మాట్లాడాను.
ఆడుకోలేదు?
మీకు పిల్లలు లేరా?
ఏమని మాట్లాడారు?
కాదు, అవును, ఎక్స్రే తీయించి దాన్ని ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను.
గ్యాస్ ట్రబుల్ వల్ల ఈ సమస్య, మీరు ఇంటికి వెళ్ళండి హ్యాపీగా తిని తిరగమని
దీంట్లో గాలి
ఏమని ఎక్స్ప్లెయిన్ చేశారు?
చెప్పారు.
ఉంటుంది, మేము ఫస్ట్ వామిటింగ్స్ అయితే పేగుకి ఏమైనా బొక్క పడిందేమో అని రాశాను.
మేడం మీరు నాతో మాట్లాడినప్పుడు చెప్పింది కూడా నేను చెప్ మరి
ఆ అమ్మాయి మలబద్ధకం అంటే రాస, నేను రాసుంటాను
మలబద్ధకమని ఆమె చెప్పలేదు, మలబద్ధకమని ఆమె చెప్పలేదు. నేను ఉన్నాను, బాబును పిలుచుకొని రాలేదు, అస్సలు చెప్పలేదు, అస్సలు చెప్పలేదు.
పొద్దున్న మలబద్ధకం అనే పదము వా కాదు కాదు. ఇంకా మీరు అన్నీ అట్టి చెప్తే నేనేం చెప్పలేను.
బాబుని పిలిచకరాలేదు, నైటీలో వచ్చింది, అందుకు ఇంటికి పంపించాను, వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే అన్నారు.
నువ్వు వీడియోలో ఏమని చెప్పావమ్మా?
నేను అవును అడ్మిషన్ నేను చెప్పలేదా మీకు?
ఎవరికి చెప్పారు అడ్మిషన్?
మీరు చెప్పండి, మీకే చెప్తాను, ఎవరికో ఎందుకు చెప్తాను?
మాకు చెప్పారా మీరు అడ్మిషన్ అని?
అడ్మిషన్ రాశాను, చెప్పాను.
అడ్మిషన్ పేపర్ వరకు పెడతా ఉన్నారు మేడం, మీరు పేపర్ వరకు పెడతా ఉన్నారు మాటల్లో.
ఎందుకు పెడతాం బాబు అట్లా?
ఏంటి పెట్టాలంటే ఏంటి జరిగింది మళ్ళా?
ఇప్పుడు నేను ఇరవై తొమ్మిదో తేదీ చూపించమంటారా?
ఏంటి కానీ జరిగింది ఇది?
మీరు తప్పు ఒప్పుకొని మీరు పోతారా?
ఏంటి కానీ చేశారు ఈ రకం మీరు?
ఇరవై తొమ్మిదో తేదీ అని చూపించమంటారా?
మీరు బయటికి స్నానం ఏంటి పెట్టారు? లోగా స్నానం ఉంటే బయటకు ఏంటి పెట్టారు?
ఇరవై తొమ్మిదో తేదీ చూపించమంటారా?
స్నానం బయటకు ఏంటి జవాబు చెప్పాలా?
ఈడేమో రేడియాలజిస్ట్ అంటారు, అది లేదంటారు.
జవాబు అంటే ఒప్పుకోం. జవాబు చెప్పి తీరాలి మీరు.
అంటే ఒకటి చెప్పేది ఒకటి. ప్రాణాలు ఎవరి ప్రాణాలు తీయాలని మీరు, ఎవరి ప్రాణాలు తీయాలని మీరు ఉన్నారు?
జవాబు చెప్తేనే ఒప్పుకుంటే, లేకపోతే ముందు పోరుకున్నాం నుంచి. ఎవరి నాశనం చేస్తామన్నారు మీరు?
ఇప్పుడు నువ్వు వచ్చి మేము అడిగే వాళ్ళకి ఆన్సర్ చెప్పండి మేడం. మీరు
నువ్వు సరిగ్గా ఇంట్లో నాయకుడు రాకడకు.
వచ్చి ఆన్సర్ చెప్పండి. ఎవరి ప్రాణాలు ఇక్కడికి వచ్చేది? సన్న తరగతి, మధ్య తరగతి ప్రాణాలు వస్తాయి.
ఏదో మేము ఎడ్యుకేషన్ చదువుకొని పోయినాం, కాకపోతే మాకు అర్థం కావాలా?
నీ ఇష్టం వచ్చినట్లు చేసి నీ వచ్చి సంపాదన. ఇప్పుడు వచ్చి మరి రండి, ఆన్సర్ చెప్పండి ఫేస్ టు ఫేస్.
సమాజం చెబుతానా? మళ్ళీ వీడియో అబద్ధాలు పెట్టి వీడియో పెడతావా నువ్వు? సమాజం చెబుతాను అయినా
ఇక్కడేమో రేడియాలజిస్టు లేరని బయటికి పంపించామంటావు, వీడియోలో ఏమో వాళ్ళే క్రౌడ్ ఎక్కువ ఉందని బయటికి వెళ్ళారంటావు, సిటీ స్కాన్ కేసీట్లు చేంజ్ చేస్తావు. నీ ఇష్టం వచ్చినట్లు వాడుకునేకి నీ దగ్గర చేతిలో అధికారం ఉందని డ్యామేజ్ చేస్తావా? అంటే ప్రజలు ప్రజలు ఏం చేయాలా?
ఏమి లేదు. సమాధానం కావాలా? ప్రజలు ఏమి ఏ రకంగా పోవాలా?
ఇప్పుడు మేము డిశ్చార్జ్ అయ్యేటప్పుడు అది తీసుకున్నాం కాబట్టి సరిపోయింది, తీసుకోకపోతే నువ్వు చెప్పిందే కరెక్టా?
నమస్కారం అండి, నా పేరు పెద్దమల్లు విశ్వనాథ్ రెడ్డి. నేను నా భార్య శివలక్ష్మి. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంక్వైరీ ఉంది అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంక్వైరీ ఆఫీసర్లు మమ్మల్ని అడిగినేంటి, మొత్తం సబ్మిట్ చేసాము ప్రూఫ్స్ అన్ని. ఇక్కడ క్లియర్ గా కేస్ షీట్ చేంజ్ చేసేసింది. సిటీ స్కానింగ్ అని మా మేము డిశ్చార్జ్ అయ్యేటప్పుడు తీసుకున్న కేస్ షీట్ లో సిటీ స్కానింగ్ అని లేదు. ఆమె ఇప్పుడు సబ్మిట్ చేసిన కేస్ షీట్ లో సిటీ స్కానింగ్ అని చెప్పి క్లియర్ గా కేస్ షీట్లు చేంజ్ చేసుకొని వచ్చింది. తర్వాత ఇక్కడ స్కానింగ్ సెంటర్లలో ఇచ్చినటువంటి రవికుమార్, డాక్టర్ రవికుమార్ ఇచ్చిన స్కానింగ్ సెంటర్ కి, బాలాజీలో ఇచ్చిన స్కానింగ్ సెంటర్ కి, బృందాలో ఇచ్చిన స్కానింగ్ సెంటర్ కి అన్నిటికీ వేరియేషన్స్ ఉన్నా కూడా వీళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో అనే దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మా దగ్గర ఉన్నటువంటి అన్ని ఎవిడెన్స్లు సబ్మిట్ చేయడం జరిగింది. న్యాయం కోసం ఎదురు చూస్తా ఉన్నాం. న్యాయం జరగాలి. ఆమె చేసింది తప్పు. ఇరవై తొమ్మిదో తేదీ డిశ్చార్జ్ చేసి ముప్పై తేదీ డిశ్చార్జ్ చేశానని చెప్పడం ఇంకా పెద్ద తప్పు. ఒక్క రోజు కూడా అబ్జర్వేషన్ లో పెట్టుకోకపోవడము. ఎంక్వైరీలకు వస్తే ఎంక్వైరీలకు వస్తే కేస్ షీట్లు చేంజ్ చేస్తారు. వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో ఉంది కాబట్టి కేస్ షీట్ చేంజ్ చేశారు. ఇదే ఇన్ కేసు నేను జిరాక్స్ తీసుకోకుండా ఉండి వాళ్ళు చెప్పింది కరెక్ట్, వాళ్ళు చేసింది కరెక్ట్. అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి నిర్లక్ష్యము, గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్న తప్పు మీద తప్పు, ఎవరి ప్రాణాలు తీయాలని, ప్రజల ప్రాణాలు తీయాలని వీళ్ళు చేస్తున్నారు. క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. అయినా కూడా ఈమె ఇలయారా అని ఒక ఈఎన్టీ డాక్టర్ అయ్యింది, ఆమె ఎలా ఈ ట్యూబెక్టమీ ఆపరేషన్ చేస్తా ఉంది అనే దానికి కూడా మేము అడిగాము. అడిగితే ఆమె సర్టిఫైడ్ ట్యూబెక్టమీ చేసింది అని చెప్పారు. అంటే సర్టిఫైడ్ చేసి ఆమె సంబంధం లేని డిపార్ట్మెంట్ లో ఈఎన్టీ డాక్టర్లను పెట్టి గవర్నమెంట్ ఎవరి ప్రాణాలను ఆడుకోవాలని చూస్తా ఉంది. నువ్వు సర్టిఫై చేసినంత మాత్రాన తను డాక్టర్ దీని స్పెషలైజేషన్ అయిపోతుందా? గైనకాలజిస్ట్ అయితేనే దానికి చేయాల్సినటువంటి ఆపరేషన్ అది. ఈఎన్టీ డాక్టర్ ఎలా చేస్తుంది? అంటే గవర్నమెంట్ నిర్లక్ష్యం అయింది. ఎవరినైనా తీసుకొని వచ్చి ప్రమోషన్ మీద ఏ అసలు సంబంధమే లేని డిపార్ట్మెంట్ నుంచి తెచ్చి ఇక్కడ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఏ ఎంక్వైరీ ఆఫీసర్ నన్ను అడిగింది ఒకటే అన్న, మాకు న్యాయం చేయాలి, ఆమె లైసెన్స్ రద్దు అవ్వాలి, వాళ్ళ హస్బెండ్ లైసెన్స్ రద్దు అవ్వాలి. ఇవి రెండు మేము వాళ్ళని అడిగాము.
మాకు జరిగినట్టు ఇద్దరు.
ఎవరికి జరగకూడదు, ఇది ఇంతటితో అయిపోవాలి, ఇది పునరావృతం కాకూడదు.
మొత్తానికి మీ ఈ వ్యవహారం ఎంత ఖర్చు అయింది?
మెడికల్ గా మాకు ఇప్పటికి పది లక్షల పైన అయిపోయింది. ఇంకొక సర్జరీ కూడా ఉంది ఈ అమ్మాయికి, అది ఎంత అవుతుంది దాని ఎస్టిమేషన్ మనకు తెలియదు, ఇంకా ఎంత అవుతుందో కూడా తెలియదు. నేను ఎంతవరకైనా పెట్టుకోవడానికి రెడీ, కానీ మాకు కావాల్సింది ఆమె లైసెన్స్ రద్దు అవ్వాలి, ఆమె డాక్టర్ గా అన్ఫిట్, ఫస్ట్ థింగ్ ఆమె డాక్టర్ గా అన్ఫిట్. ఇలాంటి డాక్టర్లను తెచ్చి ప్రజల ప్రాణాలతో ఆడుకోవద్దని జిల్లా అధికారులకు కానీ గవర్నమెంట్ కానీ ఎవరికైనా మేము తెలియజేసేది ఇదే, ఇలాంటి డాక్టర్లను తెచ్చి ప్రజల ప్రాణాలతో ఆడుకోవద్దు.